నవంబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఈ వారం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీనరాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము రాశ్యాధిపతి గురువు పంచమ స్థానంలో ఉండడము, భాగ్యస్థానంలో రవి, కుజ, బుధులు ఎతి చెందడం వలన ఈ వారం రోజులు మీనరాశి వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే బంధువర్గం నుండి శుభవార్తలు వింటారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు పనిభారం నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇంకా చిన్న తరహా పరిశ్రమల వారికి విశేషమైన ఆదరణ కూడా లభిస్తుంది. అయితే వారం చివరి మాత్రము కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు అనేవి ఏర్పడతాయి. మరి ఈ వారం మీనరాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే ఇంద్రాకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు.